గర్భాధానం షోడశ సంస్కారాలలో ఇది మొట్టమొదటిది. ధర్మబద్ధమైన సంతానోత్పత్తి కొరకు భార్యాభర్తలు ఇద్దరూ గర్భాధాన కార్యమును చేస్తారు. ఈ సమయమున భార్యాభర్తల మానసిక స్థితిని అనుసరించే పుట్టబోయే సంతానం యొక్క లక్షణాలు నిర్ణయమవుతాయి. కాబట్టే ఆ సమయాన దంపతులు తమను తాము దేవతలుగా భావిస్తూ, అనగా ఆ భర్త సాక్షాత్తు ప్రజాపతి అంశగా, భార్య వసుమతి అంశగా తలచి దేవతలను స్మరించుచు గర్భాధానము చేయవలెనని శాస్త్రము. అందుకే ఆ సమయాన విష్ణువు గర్భమును సిద్ధము చేయును, త్వష్ట ప్రజాపతి శుక్ర శోణితములను కలిపి వాటికి అందమైన రూపనిర్మాణము చేయును ఇత్యాది వేదమంత్రాల ద్వారా ఆ భార్యాభర్తల మనసులను దైవస్మరణలో ఉంచెదరు. సంస్కార విధానం ఎలాగంటే, నూతన వస్త్రములు ధరించిన దంపతులు సంకల్పమును చెప్పుకొని షోడశ ఉపచారాలతో గణపతి పూజ చేసి ఆహూతులకు నమస్కరించి ఒక పళ్ళెములో దక్షిణా ఫలసహిత తాంబూలాదులను ఉంచి ఆ పళ్ళెమును పట్టుకొని కూర్చుండగా ఆచార్యుల వారి వేదమంత్రోచ్చారణలు పూర్తయిన తరువాత అందరి ఆశీర్వాదములు తీసుకోవాలి. ఆ తరువాత గర్భాధాన సంస్కారమును ప్రారంభించాలి. ఈ సంస్కారమునకు చవితి, షష్ఠి, అష్టమి, ఏకాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య, పండుగ రోజులు, శ్రాద్ధ దినము, ఆ ముందు రోజు ఆది మంగళ శనివారాలు, భరణి, కృత్తిక, ఆరుద్ర, మఖ, పుబ్బ, విశాఖ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, పూర్వభాద్ర మొదలైన నక్షత్రాలు నిషేధాలని శాస్త్రము. పదహారు సంవత్సరాల లోపు వయసు గల కన్య, ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసు గల పురుషుడు గర్భాధానము చేయుటకు అనర్హులని శాస్త్రము.